ప్రజాస్వామ్యంపై దాడిని తిప్పికొట్టే సమయం వచ్చిందని, నేషనల్ హెరాల్డ్ కేసు రాజకీయ ప్రతీకారమేనని కాంగ్రెస్ పార్టీ యాంట్రిక్షన్ కాలనీ పట్టణ అధ్యక్షులు గుండేటి రాజేష్ ఆరోపించారు. నేషనల్ హెరాల్డ్ కేసు ఛార్జీషీట్లు అక్రమంగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పేర్లను చేర్చడాన్ని నిరసిస్తూ టీపీసీసీ ఆదేశాల మేరకు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సూచనల మేరకు 8వ కాలనీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుండేటి రాజేష్ ఆధ్వర్యంలో శుక్రవారం 8వ కాలనీ ప్రధాన రోడ్డులో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు మారెల్లి రాజిరెడ్డి శంకర్ నాయక్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీకి పెరుగుతున్న జన ఆదరణ ఓర్వలేక ఈడీ ఛార్జీ షీట్లలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై అక్రమ కేసులు పెడుతూ కాంగ్రెస్ పార్టీని బలహీనపరిచే ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. మోడీ ప్రభుత్వం కుట్రపూరిత విధానాలను మాని సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సాగంటి శంకర్, డివిజన్ అధ్యక్షులు మార్కరాజు, మల్లారెడ్డి, తిరుపతి రెడ్డి, దేవనపల్లి చక్రపాణి, రాములు, ఆకుల రాజీరెడ్డి, ఎరిగి మహేష్, రేషవేణి కేశవులు, మెతుకు అవినాష్, సారయ్య నాయక్, పూజారి రాకేష్, మేకల అజయ్, మిర్జా అఫ్సర్, సంగినేని శీనన్న, సంపత్ కుమార్, మహిళా అధ్యక్షురాలు బండారి సునీత, రాజేశ్వరి, రజిత, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.